ఆద్య నల్ల చీర కట్టుకొని అందంగా బయట కూర్చొని పుస్తకం తీసుకొని ఆరు బయట చదువుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీను అక్కడికి వస్తాడు. ఆద్య బొడ్డు కిందకు చీర కట్టుకొని కూర్చుని ఉంటుంది. ఇక శ్రీనుకి ఆద్యని చూడాలనిపిస్తుంది. ఇక శ్రీను ఆద్యని చూడడంతో ఇదేంటి వెండి వెన్నెల నల్ల చీర కట్టుకున్నట్టు అబ్బా భలే ఉంది ఆద్య ఈరోజు అని ఆద్య వైపే చూస్తూ ఉంటాడు శ్రీను. ఆద్య ఏం చేస్తున్నావు అని ఆద్యని అడగడంతో ఆద్య నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పడంతో ఇక శ్రీను మంచి పని చేస్తున్నావు ఆద్య అని నవ్వుతూ చెప్తూ ఉంటాడు. రోజు నువ్వు ఇలా చీరలోనే చదువుకో ఆద్య అని చెప్తూ ఉంటాడు. ఇక ఆద్య మాత్రం చదువుతూ ఉంటే అక్కడున్న టేబుల్ ఫ్యాన్ వల్ల గాలి వేస్తూ ఆద్య నడుం శ్రీనుకి కనిపిస్తూ ఉంటే ఇక శ్రీనుకి ఆ నడుం చూస్తూ ముద్ద చేస్తూ ఉంటుంది. సైగలు చేస్తూ ఉంటాడు ముద్దు పెడుతున్నట్టుగా ఆద్యతో. ఇక శ్రీను అలా చేయడాన్ని ఆద్య గమనిస్తుంది. వెంటనే తన బయట చెంగుతో తన నడుం దగ్గర దాచుకుంటుంది. అయినా సరే గాలికి అది పైకి ఓపెన్ అవడంతో శ్రీను అలాగే చూస్తూ ఉండిపోతాడు కన్నార్పకుండా. ఇక శ్రీనుని వెంటనే ఆద్య గమనించేస్తుంది. ఇక ఆద్యకి అర్థమైపోతుంది శ్రీను తనని అలా చూస్తున్నాడని. ఏ శ్రీను ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి లేచి గట్టిగా అరుస్తూ ఉంటుంది శ్రీను పైన. ఇక శ్రీను కూడా నేనేం చేస్తాను, నేనేం చేయట్లేదు, ఇక్కడ కూర్చున్నాను అని శ్రీను అంటూ ఉంటాడు. నువ్వు నన్ను చూసావు అంటుంది ఆద్య. నేనేం చూశాను ఆద్య అంటే, నువ్వు నా నడుముని చూసావు అని సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. నేను నీ నడుముని చూసానా అని శ్రీను అడుగుతూ ఉంటాడు. ఆ చూసావు ఆ చూసావు అని అంటుంటే, ఏంటి నేను చూస్తున్నట్టు నువ్వు నన్ను చూసావా అని శ్రీను ఆద్యని అడుగుతుంటే, లేదు లేదు నేను చూడలేదు అంటే, మరి చూడనప్పుడు నేను చూసానని చెప్పి నువ్వెలా అంటున్నావు అని చెప్పి ఆద్యని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు శ్రీను. నేను చూడలేదు అని చెప్పడంతో ఇక ఆద్యకి ఫుల్గా కోపం వచ్చేస్తూ ఉంటుంది శ్రీను మాటలకి.